ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర మంత్రి ఎన్ ఎం డి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి ఎన్ ఎం డి ఫరూక్, కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు.
పెద్ద డస్ట్బిన్స్ రెండు పెట్టాలి, డస్ట్బిన్ కి మూత ఉండాలి. ఇలా అవుట్ సైడ్ ఫుడ్ ఇది ఎవరిది ప్లేస్? ఈ ప్లేస్ కి ఆక్రమించిన మీ మున్సిపల్ సైట్ కి ఏది వచ్చినా కూడా డిమాలిష్ చేసేసేయండి. ఇవేవి పెట్టడానికి లేకుండా చూడండి.
రాష్ట్ర మంత్రి ఎన్ ఎం డి ఫరూక్ మాట్లాడుతూ పట్టణంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగవంతం చేయాలని కోరారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నట్లు పేర్కొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్లాస్టిక్ కవర్ల వినియోగంపై ప్రత్యేక దృష్టి పెట్టి నివారించాలని అధికారులను కోరారు.
జిల్లా హెడ్ క్వార్టర్ అది తల్లడిల్లిపోతున్నాం. జిల్లా కలెక్టర్ ఆఫీస్ లేదు, అదేవిధంగా స్వచ్ఛంగా మరి లేవు, స్వచ్ఛత లేదు ఊర్లో. ఇవన్నీ దీనికి మీరు చూసుకోవడానికి పాపులేషన్ ఉంది. ఏమంటే నంద్యాల మేడం గారు ఇక్కడ కలెక్టర్ ఉన్నారు కాబట్టి ఆంధ్ర రాయలసీమలో ఇంత కనెక్టివిటీ ఉండే ఊరు కానీ, ఇంత ఇరిగేషన్ ఉండే ప్రాంతం కానీ, ఇన్ని కాలువలు ఉండే ప్రాంతం కానీ, తలాపుర కృష్ణమ్మ తల్లి ప్రవహిస్తూ ఉంది. ఆ తల్లి దగ్గర నుంచి మనం నీళ్లు తీసుకుంటున్నాం. ఎన్ని ప్రాజెక్టు ఎన్ని కాదు, తెలుగు గంగ ఎస్ఆర్బిసి కానివ్వండి, అదేవిధంగా గాలేరు నగరి, అదేవిధంగా కుందూరు నుంచి నీళ్లు పోతా ఉన్నాయి. నిన్న హంద్రీ నీళ్ళు వదిలాము. ఇవన్నీ మనం చేస్తా ఉన్నాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత ప్రజలు మీరు అవేర్నెస్ క్రియేట్ చేయకపోతే ఎట్లా? కాబట్టి మనం వచ్చి చెప్తున్నది కాదు, ప్రతి సోమవారం మూడో వారం మనం వచ్చినాం. ఆ రోజు కూడా మూడో శనివారం వచ్చి చేస్తా ఉన్నాం. ఏదైతే కలెక్టర్ గారు మేము తెలియజేసినామో అవన్నీ సాయంత్రానికి మళ్ళీ కలెక్టర్ గారు ఇన్స్పెక్షన్ చేసి ఈ నాలా ఎంతవరకు వచ్చింది, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ రోడ్డు మీద వాడు ఇల్లు కట్టుకుంటే రోడ్డు బ్లాక్ చేస్తాడా? ఇదేమి ఎక్కడిది చట్టం ఇది? రోడ్డు మీద బంకులు కట్టేసి ఈ నుంచి ఆడదాకా వాడు కన్స్ట్రక్షన్ చేసుకుంటే ప్రజలు సఫర్ కావాలన్నా?
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ ఈ ఏడాది జనవరి మాసం నుంచి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తోపుడు బండ్లపై కుళ్లిపోయిన కూరగాయలు, తినుబండారాలపై ఫుడ్ ఇన్స్పెక్టర్లు ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ప్రజలు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరుపుకుంటున్నారని తెలిపారు. ప్లాస్టిక్ కవర్లు, డిస్పోజల్ గ్లాసులను పూర్తిగా నిషేధించాలని కోరారు. కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
ఈ నెలలో మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం అవ్వాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరున్నారో వారి ప్లాస్టిక్ వినియోగాన్ని బాగా తగ్గించాలి. ప్రజలు కూడా ఏదైనా వస్తువులు కొనుక్కో కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఇంటి నుంచే మనం బ్యాగ్ తీసుకుని వెళ్తే ఈ ప్లాస్టిక్ కవర్స్ తిరిగి మన ఇంటికి రావు, మన పరిసరాలను అశుభ్రపరచరు, అలాగే మన ఆరోగ్యం కూడా పాడవదు. చాలా చోట్ల ఈ ప్లాస్టిక్ కవర్ని వాటిని కాల్చివేస్తూ ఉంటారు చెత్తనన్నింటినీ. వాటి నుంచి వచ్చే రసాయనాల ద్వారా క్యాన్సర్ కూడా బారిన పడుతూ ఉంటారు చాలా మంది. నాకు ఎటువంటి చెడు వ్యసనాలు లేవు కదా, నాకు క్యాన్సర్ వచ్చింది అనుకుంటారు. మన అపరిశుభ్ర వాతావరణము, మనం చేస్తున్న పనులు, అలాగే మన హ్యాబిట్స్, వీటన్నింటి వల్లనే కూడా మనకి అనే అనేక నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిపై రోజులో కొంత సమయం అయినా దీనిపైన కేటాయించాలి అని కోరుకుంటూ.
శుభ్రపరచడంలో సాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.